చిట్టి కథలు యూట్యూబ్ ఛానల్ శ్రోతలకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా మా ప్రయత్నాన్ని ఆదరించిన శ్రోతలకు ధన్యవాదాలు. పిల్లలలో మంచి ప్రవర్తన, మంచి అలవాట్లు, చదువు మీద శ్రద్ధ, పెద్దలను ఎలా గౌరవించాలి అనే విషయాలను ఈ చిట్టి కథల రూపంలో అందించాలని క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినాన చిట్టి కథల యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించాము. మేము ప్రతి ఆదివారము ఒక చిట్టి కథ చొప్పున ముప్పై ఐదు కథలను శ్రవణ రూపంలో విడుదల చేశాము. ఇప్పటి వరకు తొమ్మిది వందల ఎనభై మూడు సబ్స్క్రైబర్సు, డెబ్భై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు వ్యూసు వచ్చినవి. ఇవన్నీ మీ ఆదరణ వల్ల సాధ్యపడినవి. మేము డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ తేదీన చిట్టి కథల మొదటి సంపుటిని పూర్తి చేశాము. రెండవ సంపుటి కథలు నూతన సంవత్సర సంక్రాంతి పండుగన ఒక సరికొత్త రూపంలో మీకు సమర్పించాలని భావిస్తున్నాము. మీరు ఇంతవరకు ఆదరించిన విధంగా ఈ రెండవ సంపుటిని కూడా ప్రోత్సహిస్తారని భావిస్తున్నాము. చిట్టి కథల యూట్యూబ్ ఛానల్ని వీక్షించిన డెబ్భై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు వీక్షకులలో కేవలము ఎనిమిది శాతం వీక్షకులే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేశారు. అనగా తొంభై రెండు శాతం వీక్షకులు సబ్స్క్రైబ్ చేయలేదు. వారందరినీ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈ కొత్త సంవత్సరంలో మీకు అందరికీ అన్ని శుభాలే జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ చోడా సాంబశివరావు. బ్రహ్మశ్రీ డాక్టర్ పూసపాటి శంకర్రావు గారు, మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్. ప్రతిభ అను సిద్ధాంత వ్యాసాన్ని కేఎస్ఓయు మైసూరు వారికి సమర్పించి పిహెచ్డి పట్టాను పొందారు. ఈ గ్రంథాన్ని గౌరవశ్రీ కొణిజేటి రోశయ్య గారు, మాజీ గవర్నర్ తమిళనాడు, ఆవిష్కరించారు.
బహుళ ప్రాచుర్యం పొందిన గ్రంథం అంతర్దర్శనం. దీనిని గౌరవ శ్రీ వెంకయ్య నాయుడు గారు, మాజీ భారత ఉపరాష్ట్రపతి, ఆవిష్కరించారు. వారి మాటల్లో చిట్టి కథలు సంపుటి టూ మీద వారి అభిప్రాయం ఇప్పుడు తెలుసుకుందాం.
చోడా సాంబశివరావు గారు ఒక ఇంజనీరు. ఆయన ప్రవృత్తి రచన, ప్రత్యేకించి బాలల కథా రచయిత. కథారచనలో ఉపయోగించే భాష బాలబాలికలలాగా బహులలితం. కానీ కొన్ని కథలు పెద్దలను కూడా ఆకర్షిస్తాయి. దానికి ఒక కారణం ఉంది. అది వేద పురాణ ఇతిహాస కథలను చాకచక్యంగా నిత్య జీవితానికి అన్వయించడం. ఈ ఉపజ్ఞకు ఆయన నడిపే లీడర్షిప్ సెంటర్తో పాటు అపార జీవితానుభవం కూడా కారణమే. ఆయన కథారచనలోని ఔచిత్యం కథలకు పేరు పెట్టడంలోనే ప్రతిఫలిస్తుంది. కథల పేర్లు యజ్ఞఫలం, ప్రాచుర్యానికి నోచుకోని వేద అంశాలు, వ్రత మాహాత్మ్యం, సంస్కృతి, వాస్తు, సమయస్ఫూర్తి, విశ్వాసం, నిర్లక్ష్యం ఇలా ఉంటాయి. అంటే ఎదిగే బాలలు సమయస్ఫూర్తి నింపుకొని విశ్వాసంతో ఏ పని అయినా చేయాలనే సందేశాన్ని అందిస్తాయి. అదే సమయంలో సంస్కృతి పట్ల నిర్లక్ష్యం తగదని బోధిస్తాయి ఆయన కథలు. ఇంతకంటే ఎదిగే బాలలకు కావలసింది ఏముంది? ఒక్క మాటలో చిట్టి కథలు బహుముఖీనతను సంతరించుకున్న కథలు.
మీరు ఆదరించిన చిట్టి కథలలో కొన్ని చిట్టి కథలు మరియు వీక్షకుల అభిప్రాయాలు.